Japan టూర్లో బిజీ బిజీగా ఉన్న సీఎం రేవంత్ అక్కడి తెలుగు కమ్యూనిటీని కలిశారు. తెలంగాణ అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలు వివరించారు. ఎన్ఆర్ఐలు రాష్ట్ర అభివృద్ధిలో భాగమయ్యేందుకు అపారమైన అవకాశాలున్నాయన్నారు.
IT, pharma రంగంలో తెలంగాణ సాధించాల్సినంత ప్రగతి ఇప్పటికే సాధించిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. జపాన్ పర్యటనలో ఉన్న సీఎం అక్కడి తెలుగు సమాఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. IT, ఫార్మాతో పాటు ఇప్పుడు పరిశ్రమలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో డ్రైపోర్ట్ ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. మచిలీపట్నం పోర్టుతో దీన్ని లింక్ చేసి ఆటోమొబైల్ ఇండస్ట్రీని విస్తరించుకుందామన్నారు. టోక్యో రివర్ ఫ్రంట్ ను పరిశీలించామన్న సీఎం రేవంత్ మూసీ నది ప్రక్షాళన చేద్దామంటే బీజేపీ, బీఆర్ఎస్ అడ్డుపడుతుందన్నారు.
తెలంగాణలో మూసీ రివర్ ని అభివృద్ధి చేసుకుంటాం అంటే మాత్రం బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పడుతున్నారు. కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా?
మూసీ ప్రక్షాళన, మెట్రో విస్తరణ, రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్ల ప్రాజెక్టులు తెలంగాణ పురోగతికి కీలకమన్నారు సీఎం రేవంత్. తెలంగాణకు పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు పెరగాలని ఆకాంక్షించారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలనేది తమ ప్రభుత్వ ఉద్దేశమన్నారు. ఎన్ఆర్ఐలు తోడ్పాటు అందిస్తే ప్రపంచంతో పోటీ పడేలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామన్నారు.